అనిల్ అంబానీ కొడుకు పెండ్లిలో సుమారుగా ఐదు వేల కోట్ల రూపాయల ఖర్చు పెట్టిండు అని అందరికీ తెలిసిన విషయమే. ఈ అనిల్ అంబానీ కొడుకు పెండ్లికి వచ్చిన వాళ్ళు సెలబ్రిటీలు, బాలీవుడ్ స్టార్లు, టాలీవుడ్ స్టార్లు, క్రికెటర్లు, భారతదేశ వ్యాప్తంగానే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా గాయని గాయకులు, ఔత్సాహికులు, బిజినెస్ మ్యాన్లు, బిజినెస్ బిజినెస్ దిగ్గజాలు, ఇలా ఎందరో ప్రముఖులు ఆ పెండ్లికి రావడం వల్ల సుమారుగా ఐదు వేల కోట్ల రూపాయల ఖర్చు అయింది. అంటే ఇందులో చాలామందికి ఏదైతే సెలబ్రిటీలు ఉన్నారో వాళ్లకు వచ్చినందుకు ఇనాం కింద కొంతమందికి గిఫ్టుల పేరిట, కొంతమందికి డబ్బుల డబ్బులే డైరెక్ట్ చెక్కుల రూపన ఇవ్వడం జరిగిందని మీడియాలో కోడేకి వస్తుంది. ఇది నిజమా అంటే నిజమే అని చెప్తుంది. ఇప్పుడు ఈ అనిల్ అంబానీ వీళ్ళ పెళ్లి తంతు చూసిన తర్వాత నాకు అనిపిస్తుంది ఏంటంటే, రాబోయే తరాలలో పెండ్లికి వచ్చిన వాళ్లకు డబ్బులు ఇచ్చి పెండ్లికి పిలిపించుకోవాల్సినంత దుస్థితి భారతదేశంలో వస్తుందేమో అని భయమవుతుంది. ఇది కరెక్ట్ అయిన ఆచారం కాదు. పెండ్లికి వచ్చిన వాళ్ళే పెండ్లి పిల్లగానికి, పెండ్లి పిల్లకు ఎంతో అంత ఇనాం ఇచ్చిపోతారు. అది ఇక్కడ మాత్రం రివర్స్ జరిగింది. దాన్ని మనం బాగా విశ్లేషణాత్మకంగా ఆలోచించినట్లయితే ఖచ్చితంగా ఇది ఒక శుభపరిణామమైనప్పటికీ ఇది కరెక్ట్ అయిన పద్ధతి అయితే కాదు అని తేట తెల్లం చేయొచ్చు.